హాయ్ అండి, ఈరోజు డబుల్ కా మీఠా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. నేనైతే నాలుగు బ్రెడ్ ముక్కలను ఎండలో ఎండబెట్టానండి. ఎండబెట్టడం వలన ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. ఒక కప్పు బ్రెడ్ ముక్కకు సగం కప్పు కంటే తక్కువ చక్కెర తీసుకోవాలి. అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో మా ఆవు పాలండి, చిక్కటి పాలు పోసుకొని అందులో కట్ చేసిన బాదం ముక్కలను వేసుకోవాలి. చిక్కగా అయ్యే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. సేమ్ రబడీలాగా కావాలండి. ఇందులోనే కొంచెం చక్కెర వేసుకోవడం వల్ల స్వీట్నెస్ తోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని వేరొక స్టవ్ మీద పెట్టుకొని మిగిలిన ప్రాసెస్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయ్యాక మనకు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కిస్మిస్ డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందే వేస్తే కిస్మిస్ మాడిపోతాయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేరొక గిన్నెలోకి తీసుకొని కిస్మిస్ని డీప్ ఫ్రై చేసుకోవాలని చెప్పాను అండి. లాస్ట్ మూమెంట్లో లాస్ట్లోనే మనము కిస్మిస్ని ఇలా తొందరగా చేసుకోవాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు బ్రెడ్ ముక్కలను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్ని బ్రెడ్ ముక్కలను ఇలాగనే రెడ్ కలర్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై అయిన అన్ని బ్రెడ్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే గిన్నెలో కొంచెం వాటర్తో కడిగి మనము నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. ఇప్పుడు కడిగిన గిన్నెలోనే కొంచెం షుగర్ వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం చక్కెర కరిగేదాకా చక్కెర కరిగినాక ఇందులో మనము ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలను, డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే మనకు డబల్ కా మీఠా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనము ఇందులో ముందుగా చేసుకున్న రబడి కూడా వేసుకోవాలి.
ఈ విధంగా మీరు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా రిలేటివ్ కానీ వస్తా వస్తున్నారంటే మీరు ముందుగానే తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్ లేని వారు చల్లారాక తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయడం తప్ప మర్చిపోకండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడికిస్తే మనకు డబల్ కా మీఠా రెడీ అవుతుందండి. జ్యూసీ జ్యూసీగా తినాలనుకున్న వారు ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన డబుల్ కా మీఠాను ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే ఇక.